హుజూరాబాదులో విజయం సాధించి అహంకార ప్రభుత్వానికి రేపు సవాలు విసిరబోయే etela rajender అన్నగారికి రేపు అసెంబ్లీకి పంపిస్తున్నటువంటి సందర్భంగా రేపు అసెంబ్లీలో అడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడి, ఒకనాడు ముఖ్యమంత్రి గారు రాజేందర్ ముఖం కనబడొద్దు అసెంబ్లీలో అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఘన విజయం సాధించి అసెంబ్లీలో అడుగు పెట్టుతున్నటువంటి etela rajender టైగర్ రేపు అసెంబ్లీకి వెళ్తున్నాడు. అసెంబ్లీలో వెళ్ళిన తర్వాత మరి ఈరోజు ప్రజానీకమంతా హుజూరాబాద్లో ఎట్లయితే ఎలక్షన్ 2 తారీఖు నాడు టీవీల ముందు ఉండి కూర్చొని చూస్తున్నారో, రేపు కూడా అసెంబ్లీని మొత్తము యావత్ తెలంగాణ ప్రజలు చూడబోతున్నారు. etela rajender గారు మరి కేసీఆర్ ముఖము ఎట్లా చూస్తాడు, మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏ సంభాషణ జరుగుతుంది రేపు మరి చూడబోయే కార్యక్రమము మొత్తము ప్రజానీకం ఎదురు చూస్తున్నారు. మా అన్నగారు రేపు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. మరి ఆ అడుగు పెట్టి ఆ యొక్క బడుగు బలహీన వర్గాల గురించి రేపు మాట్లాడి మరి ఇండ్ల విషయం గాని, పింఛన్ల విషయం గాని, దళిత బంధు విషయం గాని మాట్లాడబోతున్నాడు. మా రాజేంద్ర ఏమని మాట్లాడబోతున్నాడని మొత్తం ప్రజానీకం ఎదురు చూస్తున్న సందర్భంగా రేపు 10 గంటలకు అసెంబ్లీలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సందర్భంగా etela rajender అన్నగారికి స్వాగతం పలికి మరి ఆయనను అసెంబ్లీ దాకా మేమంతా కూడా పెద్ద ఎత్తున తరలించడానికి సన్నద్ధం చేస్తున్నాం.
జై ఈటల, జై ఈటల, జై ఈటల.
జై ఈటల, జై ఈటల, జై ఈటల.